మేము చమ్ముకొని అంటాము ఇది పరిస్థితి సార్ యాభై వేలు డబ్బులు ఇస్తే రెండు ఎకరాల పొలానికి యాభై వేలు డబ్బులు కావాలా మీకు యాభై వేలు ఇస్తే నేను చేపిస్తా ఐదు రోజుల లోపల నీకు వన్వి తీసిస్తా అనడు నీకు యాభై వేలు యాభై ఇవ్వాలనా లేకపోతే మేము అడుగు దింకి పోవాలన్నా రెండు రోజులు నేను రెండు నెలల నుంచి జరుగుతున్నా ఆ విఆర్ఓ కడిగిపోతే ఆరే కడుపు ఆరే కడే పోతే ఎంఆర్ఓ కడుపు ఈ రకంగా చెప్తా ఎంఆర్ఓకి యాభై ఇవ్వాలా లేకపోతే విఆర్ఓకి నలభై ఏళ్ళ ఇవ్వాలా రెండు ఒకటి క్లారిటీ చెప్పండి నాకు మీరు కరెక్ట్గా కానీ మీడియా వాళ్ళు కానీ అయితే మీరు వాళ్ళ కాడ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఏ విలేజ్ కలిగిరి పంచాయతీలోనే పొలం రెండు ఎకరాల ఇరవై సొంట్లు ఏం ఇచ్చావా నాకు పాస్బుక్ చేయండియా సబ్ డివిజన్ చేసి అని చెప్పిచ్చినా నేను చలానా కట్ట చలానా కలిగిరి సచివాలయాలు కట్టినాను సర్వేర్ తీసుకుపోయినాను కురిపించినాను అది క్లిచ్ చేసి ఇచ్చిండు విఆర్కి ఇచ్చినాను ఎంఆర్ఓ గారితో చెప్పినాను ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ రాసి ఇచ్చినాను ఎంఆర్ఓ గారు ఇంచులేసి వాడికి ఇచ్చిన సర్వే ఆయనకి ఇచ్చిన విఆర్ఓకి మధ్యలో ఈ బోకర్ వచ్చి మాట్లాడుకోవాలి ఏమన్నా అది యాభై వేలు డబ్బులు ఇవి నీకు నీకు రెండు రోజుల లోపల నీకు వన్ బీ కుట్టిస్తాను అంటాడు అది మీరు ఈ విధంగా రెండు ఎకరాల ఇరవై సెంట్లు నాది కలిగిరి పంచాయతీలో ఉంటే నేను పంచాయతీలో సర్వేలు చేసుకుని కొనిపించి అది నా అది నాకు పొలం నాకు అని నేను చెప్తే నా పొలం కాకుండా వాళ్ళు నీకెందుక ఈ తలకాయ నేను పంతాను ఈఆర్ వాళ్ళు కాదు చెందేది కాదు ఎంఆర్కి యాభై ఏళ్ళ డబ్బులు నా చేతి పార్త నీకెందుకు నేను మూడు రోజులు లోపల నీకెందుకు నీకు ఎన్ని వేయదిగా చేసేది కాదు ఎంఆర్ఓకి ఇస్తాను నేను ఏం చేపిస్తాను నీకెందుకు అని మాట్లాడేంటో ఎవరు అడిగిన డబ్బులా చముకోండా